మా ఇంటి ముందు పొలాలు ఉన్నాయి కదా, అయితే ఇది వరకు ఇవన్నీ పొలాలే. తర్వాత ఈ ఇల్లు స్థలాల కింద ఇచ్చి ఇల్లు అయితే కట్టారు. ఇప్పుడు మేము ఉండే పేట వచ్చేసి కొత్తపేట. ఇది కొత్తగా కట్టారు కాబట్టి కొత్తపేట అని పేరు పెట్టారు. ఇంతకు ముందేమో మేము పాతపేటలో ఉండేవాళ్ళం. ఈ వచ్చేసి మొత్తం 60 కాలనీలు. ఈ 60 కాలనీలు వచ్చేసి ఎన్టీ రామారావు గారు సీఎంగా ఉండంగా మొత్తం స్థలాలు ఇచ్చి ఇల్లు గట్ట కట్టిపెట్టి ఇచ్చారనమాట. అందుకనే ఈ పేటకు వచ్చేసి కొత్తపేట అని పేరు పెట్టారు. ఇంత క్రితమేమో పాతపేటలో ఉండేవారు అందరూ. సరే, ఈ ఇల్లు వచ్చేసి ఎప్పుడు కట్టారన్నది నాకు తెలియదు, కానీ మా పెద్దల్ని అడిగితే ఎన్టీ రామారావు గారు సీఎంగా ఉండగా ఇచ్చారని చెప్తున్నారు. ఇప్పుడు మా ఇంటి ముందు నేను పొలాలు ఉన్నాయని చెప్పాను కదా, ఈ 60 కాలనీలు ఎన్టీ రామారావు గారు సీఎంగా ఉండగా మొత్తం 60 కాలనీలు ఆయన కట్టి ఇచ్చాడు అనమాట. స్థలంతో పాటు ఇల్లు కట్టి ఇచ్చాడు అనమాట. అయితే మేము పొలాలకు దగ్గరలో ఉన్నామని చెప్పాం కదా, మొత్తం ఇదంతా ఇది వరకు పంట పొలాలే. తర్వాత వాటిని స్థలాల కింద కేటాయించి ఇల్లు కట్టి ఇచ్చారనమాట. ఇప్పుడు ఎన్టీ రామారావు గారు సీఎంగా ఎప్పుడున్నారో 1983, 84 ఒక టర్ము, తర్వాత 84, 85 రెండో టర్ము, 85, 89 మూడో టర్ము, తర్వాత 94, 95 నాలుగో టర్ము. నాకు తెలిసి 84, 89 కానీ జరిగి ఉంటుంది, లేదా 94, 95 కానీ జరిగి ఉంటుంది. ఈ రెండు టర్ముల్లో ఏదో టర్ములో ఇల్లు అయితే కట్టి ఇచ్చి ఉంటారు నాకు తెలిసి అయితే. సరే, ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు మా ఊళ్ళో క్రిస్మస్కి అయినా, వినాయక చవితికి అయినా, సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి అయినా, కృష్ణాష్టమి అయినా, మొత్తం ఏ పండుగ జరిగినా సరే మా ఊ తర్వాత ఆంజనేయ స్వామి తీర్థం కూడా జరిగిద్ది. మొత్తం ఎక్కడ ఏ పండుగ జరిగినా సరే మా ఊళ్ళో అన్న సంతర్పణ పెడతారు. నేను మట్టుకి ఎక్కడ అన్న సంతర్పణ జరిగినా సరే నేను వెళ్తాను. నాకు ఆ దేవుడు ఈ దేవుడు అని ఉండదు. ఎక్కడ భోజనాలు పెట్టినా సరే వెళ్ళి దేవుడి ప్రసాదం నేను తింటాను. నేను చర్చికి వెళ్తున్నాను, అక్కడికి వెళ్ళకూడదు ఇక్కడికి వెళ్ళకూడదు అని నాకు అసలు ఎటువంటి సిద్ధాంతాలు ఉండవు. నేను ఎక్కడ భోజనం పెట్టినా సరే వెళ్తాను. దేవుడి ప్రసాదం ఎక్కడైనా ఒకటే, నా లెక్క మట్టుకు అది, వేరే వాళ్ళ లెక్క నాకు అనవసరం. సత్యవతి ఉంది ఇప్పుడు చర్చికి వెళ్ళొద్ది. అసలు ఆ చర్చి కాడ తప్పితే ఇంకెక్కడా తిందు. నేను అలా కాదు, ఎక్కడ పెట్టినా తింటాను. నాకు అందరి దేవుళ్ళు ఒకటే, ఆ దేవుడే గొప్ప ఈ దేవుడే గొప్ప అన్న సిద్ధాంతం నాకు ఎప్పుడు ఉండదు. వేరే వాళ్ళ సంగతి నాకు అనవసరం. నేను మట్టుకి అలాగే ఉంటా. బాపా వాళ్ళు వచ్చింది తీసుకున్నారా? సరే, నేను మంచినీళ్ళకి వెళ్తున్నాను సెంటర్లోకి. మొత్తం మేము ఉండేది కొత్తపేట అని చెప్పాను కదా, ఈ కొత్తపేట ఎక్కడ వరకు ఉందో చెప్తాను ఆగండి. మాకు ఇక్కడ తుఫాను వర్షం పడతానే ఉంది.
మేము పచారీ కొట్టుకాడికి వెళ్ళి కూరగాయలు గట్రా తెచ్చుకుంటాం కదా, ఫస్ట్ గంట ఇది ఈ కొట్టుకాడ తెచ్చుకుంటాం. ఈ కొట్టుకాడ ఏమైనా దొరకకపోతే సత్యవతి చర్చికి వెళ్ళొద్దు కదా, ఈ దారికి వెళ్ళిపోతే ఆ చివరే ఉంది చర్చి. సత్యవతి ఆదివారం వెళ్ళొద్దు కదా చర్చికి, ఆ దారంతా చివరికి వెళ్ళిపోతే సత్యవతి వెళ్ళే చర్చి వచ్చేద్ది. ఆ కొట్టుకాడ దొరకని కూరగాయలు ఏమైనా ఉంటే ఇది కొట్టుకాడకు వస్తాం. ఆ కొట్టుకాడ కూడా దొరకకపోతే అది కాపాడే బిల్డింగ్, తెల్ల బిల్డింగ్, అక్కడికి వెళ్తాం. తర్వాత ఈ దారిలో ఒక చర్చి ఉంది. భావని గారు, మొన్న మా పిల్లోడికి ఎంత ఇచ్చారండి? సరే మళ్ళీ వచ్చి కొడతాను ఆగండి. తర్వాత ఆ దారిలోనే ఇంకో చర్చి ఉంది, మీకు ఇప్పుడు చూపించాను కదా, పచారీ కొట్టు పక్కన సిమెంట్ రోడ్డు ఉంది కదా, ఆ దారిలో ఒక చర్చి ఉంది. అక్కడికి రెండు చర్చిలు. ఇది పాల కేంద్రం. పొద్దున్నే పాలు ఇక్కడ తెచ్చుకుంటాం. నా ఫ్రెండ్ రాజుల ఇల్లు వచ్చేసి ఈ ఇంటి పక్క ఇల్లు అనమాట. మీకు ఇక్కడ రేషన్ వ్యాన్ చూపిస్తాను ఆగండి. అదిగోండి రేషన్ వ్యాను. మా పిల్లలు ఇప్పుడంటే సత్యవతి ఇంటికి టిఫిన్ వేస్తుంది. ఇంతకుముందు టిఫిన్ చేయనప్పుడు మా పిల్లలు అది చివరి కొట్టు ఉంది, అక్కడ ఇడ్లీ బజ్జీ మొత్తం అన్నీ అమ్ముతారు, అక్కడికి వెళ్ళి టిఫిన్ తెచ్చుకునేవారు. ఇప్పుడు నేను అక్కడ మీకు డబల్ స్టేర్ పచారీ కొట్టు చూపించాను చూడండి, అక్కడి వరకు కొత్తపేట అనమాట. అయ్యి కొత్తగా కట్టిన ఇల్లు అనమాట, దానికి కొత్తపేట అని పేరు పెట్టారు. ఇది ఏరియా మొత్తం పాతపేట లెక్క ఇది. తర్వాత ఇది వచ్చేసి మా ఊరు పంచాయతీ ఆఫీసు. మీకు చాలాసార్లు చెప్పాను మీకు. ప్రస్తుతానికి వినాయక చవితి కదా, ఎక్కడ పడితే అక్కడ వినాయకుడిని పెడుతున్నారు. ఇది దారిలో పెట్టారు అనమాట. ఇక్కడ వినాయకుడిని పెట్టారు. కెమెరా ఏంటి మసగ్గా వస్తుంది, ఒకవేళ కెమెరా మీద వర్షం పడుతుంది కదా చినుకులు పడి అనుకుంటా, క్లియర్గా వస్తలేదు. సరే ఒకసారి ఆపి కెమెరా సెట్ చేస్తాను ఆగండి. మళ్ళీ ఇప్పుడు బాగానే వస్తుంది. నేను ఎప్పుడన్నా అరటిపళ్ళు గట్రా తేవాలంటే పిల్లలకి అరటిపళ్ళు యాపిల్స్ తేవాలంటే ఇక్కడ తెస్తాను. తర్వాత మా ఊళ్ళో కృష్ణాష్టమి అని చెప్పాను కదా, ఇక్కడ యాదవుల సంఘం వచ్చేసి ఇదనమాట.
నేను మామయ్య గారు అని చెప్తాను కదా, మా మామయ్య గారు పాల కేంద్రం వచ్చేసి ఇదే. తర్వాత మా ఊరు ICICI bank. ఇక్కడ కూడా వినాయకుడిని పెడుతున్నారు. ఎక్కడ పడితే అక్కడ చాలా చోట్ల పెడతారు మా ఊళ్ళో. మొత్తం ఎక్కడైతే వినాయకుడిని పెడుతున్నారో ప్రతి చోట అన్న సమారాధన చేస్తారనమాట. నేను మట్టుకు అసలు ఏ దేవుడిని వదిలిపెట్టను. నేను అందరి దేవుళ్ళు ఒకటే అని నమ్ముతాను అనమాట. ఎప్పుడైనా సరే దేవుడి ప్రసాదం కాడ మనకి ఆ దేవుడే గొప్ప ఈ దేవుడే గొప్ప అని ఉండకూడదు. నేనైతే అలాగే ఉంటాను. వేరే వాళ్ళ సంగతి నేను అసలు పట్టించుకోను. నాకు నచ్చినట్టే నేను బతుకుతాను. కానీ ఎవరైనా ఏదన్నా వచ్చి మీరు క్రిస్టియన్స్ ఇక్కడ ఎందుకు తింటున్నారని అడిగితే అసలు నేను పట్టించుకోను. అసలు నీ ఇష్టం, నువ్వు ఏదైనా చేసుకో, నాకు ఇలాగే నచ్చింది, నేను ఇలాగే బ్రతుకుతాను అంటాను. ఇది సైకిల్ షాపు ఆదిత్య. నేను ఇక్కడ మొన్న ఏపిచ్చేసానండి. ఇది వచ్చేసి మా ఊరి పెద్ద చర్చి అనమాట. మా ఊరికే పెద్ద చర్చి. ఇక్కడ కూడా వినాయకుడిని పెడుతున్నారు చూసారా. నేను సెంటర్లోకి వచ్చినప్పుడు అప్పుడప్పుడు సత్యవతి పిల్లలు పానీపూరి తెమ్మంటారు, అది కూడా చూపిస్తాను మీకు. మా ఊర్లో మేము ఎప్పుడన్నా పాస్పోర్ట్ సైజు ఫోటోలు దిగాలంటే నా సైకిల్కి బ్రేకులు లేవు, కాలుతో ఇలా నొక్కుతున్నా కానీ ఆగుతలే. ఇక్కడ దిగుతాం మేము, ఇక్కడికి వచ్చి దిగుతాం ఫోటోలు. ఎప్పుడన్నా పాస్పోర్ట్ సైజు, ఎప్పుడన్నా సత్యవతి మహిళా మండలికి పాస్పోర్ట్ సైజు ఫోటోలు కావాలంటే ఇక్కడికి వచ్చి దిగుద్ది అనమాట. ఇది మా ఊరు ఆటో స్టాండ్ అనమాట. బస్సులైనా ఆటోలైనా ఎక్కడ ఆగుద్ది. పానీపూరి నేను ఇక్కడ తింటాను. పిల్లలకు కూడా కావాలంటే అక్కడ నుంచే పట్టుకెళ్తాను. ఇది మా ఊరు సెంటర్ అనమాట, మెయిన్ సెంటర్. ఇది మా ఊరు రామాలయం. శ్రీరామనవమికి ఇక్కడ పానకాలు పోస్తారు. నేను మట్టికి తప్పకుండా తాగుతాను ప్రతి సంవత్సరం. ఈ గుడి మళ్ళీ కొత్తగా కట్టారు. మళ్ళీ మా ఊళ్ళో పెద్దింట్లమ్మ తీర్థం కూడా జరిగింది. అక్కడ కూడా భోజనాలు పెడతారు. నేను అక్కడ కూడా వెళ్తాను. మీరు ఎప్పుడైనా టిఫిన్ తేవాలంటే ఇక్కడ తెస్తాను. మాట్లాడకండి.
నేను ఇప్పుడు మంచినీళ్ళకి వెళ్తున్నాను కదా, మంచినీళ్ళు ట్యాంకు సరే. ఇది బజార్ చూసారా? ఆ బజార్ అంటే ఎదరికెళ్ళిపోతే హాస్పిటల్ ఉంది. నాకు ఎప్పుడైనా జ్వరం వచ్చినా, పిల్లలకి జ్వరం వచ్చినా, సత్యవతికి జ్వరం వచ్చినా అక్కడికే వెళ్తా. ఇది మా ఊరు మసీదు. ఇది మా ఊరు మసీదు. నేను ఇప్పుడు మంచినీళ్ళకి వెళ్తున్నాను కదా, అదిగోండి ఆ ట్యాంక్ కాడికి వెళ్తాను నేను మంచినీళ్ళకి. నేను ఎప్పుడు మంచినీళ్ళకి వచ్చినా సరే ఆ ట్యాంక్ కాడికి వస్తాను. ఇది మా ఊరు ఆంజనేయ స్వామి గుడి. ఇది వరకు పూర్వం గుడి ఉండేది. ఆ గుడి పడగొట్టి మళ్ళీ కొత్తగా కట్టారు. సరే, నేను ఇంకా చూపించవలసినవి ఉన్నాయి, మళ్ళీ వచ్చాక నేను మంచినీళ్ళు పట్టుకెళ్తాను. ఇక్కడ కూడా అన్న సమారాధన జరుగుద్ది ప్రతి సంవత్సరం పండక్కి. ఇక్కడ కూడా వస్తాను నేను. నేను ఏది దాచుకోనండి. ఎవరైనా తిట్టుకున్నా ఎవరైనా అనుకున్నా సరే నేను చెప్పాలనుకున్న మొత్తం క్లియర్గా అసలు ఏది దాచుకోకుండా చెప్పేస్తాను నేను. ఎవరు ఎన్ని తిట్టుకున్నా ఎవరేమనుకున్నా నేను అసలు ఎవరి గురించి అసలు నేను పట్టించుకోను. నాకు నచ్చినట్టే బ్రతుకుతాను నేను. ఇది మా ఊరు ఎరువుల షాప్ అనమాట. పొలానికి మనం మందులు వేస్తాం చూడండి, ఆ మందులు మొత్తం ఇక్కడ దొరుకుతాయి. మేము రోజు పొలాన్న ఇప్పుడు మేము వరి చేనుకి మందు వేస్తున్నాం అని చెప్తున్నాం చూడండి, ఆ మందులు మొత్తం మేము ఇక్కడే తెస్తాం. మొన్న నేను సత్యవతి బట్టలు కొన్నాం కదా, అది ఆ సందులో మేము కొంటాం. ఆ సందులో నుంచి అలా లోనకి వెళ్తే మా రైతులు ఇల్లు వచ్చేద్ది. అబ్బో, ఇక్కడ వినాయకుడిని పెడుతున్నట్టున్నారు. వెళ్తాకి దారి ఉందో లేదో. ఇక్కడ బండగా ఉంది. ఒకసారి ఆగమ్మా. హ్యాండిల్ అక్కడ పడిపోయేలాగా ఉందని కెమెరా కింద కాంచాను. అలాగ ఉండండి, లైన్లో ఉండండి అలాగా. ఇది మా ఊరు స్కూల్ అండి. నేను 1 నుంచి 5 వరకు, 6 నుంచి 7 వరకు ఇక్కడే చదివాను. ఇది హై స్కూల్ అనమాట. ఇది
అబ్బా, ఈసారి అడుగు పెట్టాడు. ఇటు అన్నా నేను.
ఇది మా ఊరు స్కూలు. హాయ్ చెప్పమ్మా. హాయ్ చెప్పు తమ్ముడు.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చాలా ఇది చూపిస్తాను.
ఇది 80
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ వరద చాలా పేరుతంగా వస్తుంది ఫ్రెండ్స్.
గట్టిగా వస్తుంది వరద.
చాలా స్కూల్ చాలా బాగుంది.
ఇది వచ్చేసి హై స్కూల్ అండి. నేను చదువుకునేది అప్పుడు 6 నుంచి 10th వరకు ఉంది. ప్రస్తుతానికి ఇప్పుడు ఇంటర్ కూడా ఉందమ్మా. ఇంటర్ కూడా కట్టారంటగా.
అవునండి, ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ కూడా ఉందండి.
ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ కూడా మళ్ళీ కొత్తగా కట్టారా?
అవునండి,
నేను ఉన్నప్పుడు
చెప్పండి.
స్టాండ్ ఆడతలే, 6 నుంచి 10th వరకే ఉండేది.
ఓకే, ఇప్పుడు ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్.
ఇది వచ్చేసి హై స్కూలు. నేను 2004 స్కూల్ మానే వరకు ఇదే గ్రౌండ్లో ఆడుకున్నాను, ఇదే స్కూల్లో చదువుకున్నాను. 6 నుంచి 10 వరకు ఇక్కడ హై స్కూల్లో చదివాను. హై స్కూల్ పక్కన బోర్డీ స్కూల్ ఉంది, అక్కడ 1 నుంచి 5 వరకు చదివాను. 2004లో నేను స్కూల్ మానేశాను. సరే సరే సరే
మా ABBULU మాయండి.
సరే, నేను చూపించవలసింది చూపించాను. నీకు నేను మంచినీళ్ళు పట్టుకుని ఇంటికి వెళ్ళిపోతాను. నడిచండి, ఏమవుతుంది. ఆడు పాపం వెనకాల ఉన్నాడు, అని తీసుకెళ్ళరారా.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చాలా బాగా చెప్తున్నారు ఫ్రెండ్స్ చదువు మాత్రం. Okay friends, bye friends.
అమ్మ సాయంత్రం పకోడీ అద్ద తినండి. వాతావరణం చల్లగా ఉందిగా.
ఏం తల్లి పేపర్లా?
గట్టిగా పట్టుకో, బద్దలైపోతాయి. ఇది పక్కకి లాగది పట్టుకెళ్ళండి.
స్కూల్లో
స్కూల్లో ఇచ్చారా? హోంవర్క్ ఇచ్చారు మీకు? ఇవ్వలేదా?
ఎగ్జామ్గా.
జాగ్రత్త, బద్దలైపోతాయి. ఇదిగో కొట్టుకాడికి వెళ్ళి, ఎరా భవానీ గారు మొన్న నీకు ఎంత ఇచ్చారు కొట్టుకాడ? సరుకులు అయితే తెచ్చారు కదా, ఇడ్లీ పిండిని అవన్నీ తెచ్చావు కదా, అవి 230 ఎంత ఇవ్వాలంట. ఆ డబ్బులు ఇచ్చేసేసి ఇప్పుడు పకోడీ వేస్తాకే మళ్ళీ సరుకులు తెస్తాను. పకోడీ తెస్తాక ఏమేం కావాలి?
శనగపిండి,
శనగపిండి, నూనె, వాము, ఇంకా
సోడా, బేకింగ్ సోడా.
పిల్ల అది పట్టుకోమంటుంది, పట్టుకోవే, బ్యాగ్ తీసుకుంటానని. అలాగే బేకింగ్ సోడా ఇంకేమేం కావాలి?
మరి నువ్వు ఏదో అడుగుతున్నావని నేను చెప్తాను అంతే.
ఉల్లిపాయలు అన్నీ ఉన్నాయిగా. సరే, డబ్బులు చిల్లర డబ్బులు ఎక్కడ పెట్టాం మొన్న ఇచ్చినాయి నీకు?
చిల్లర అయితే లేదు.
అక్కడ కొట్టుకాడ 100 రూపాయలు ఉన్నాయా? ఆహా, సరే సరే సరే.
ఇదిగో పకోడీకి కావాల్సిన సరుకులు. మీకు గొడుగు తెచ్చా. పిల్లలు ఎప్పుడైనా బయటికి కొట్టుకాడికి వెళ్ళాలంటే నువ్వు కుండలు కడుక్కోవాలంటే వాన వస్తుందని తడిసిపోతుంది అంటున్నారుగా. అక్కడ ఎవరున్నారు? వెళ్ళరా ఒకసారి.
ఇట్లే ఉన్నారా? పైకి ఎక్కువ.
ఇంకో ఇటురా ఇలాగా. ఇవి వచ్చేసి సరుకులు. సరుకుల విషయం పక్కన పెట్టే, గొడుగు కట్టుకోసారి లాగే అలాగా. అక్కడ నుంచి ఇడది.
నేను నొక్కెత్తా బాబా.
ఇది బాగానే ఉంది కదా, వెనక్కి వెలుగుదంత. సరిగ్గా పెట్టుకో గొడుగు, అలాగే పెట్టుకుంటా వాన వస్తే. అది
నొక్కెత్తా.
యాస్మిన్ ఏం చేస్తున్నారా? అటు అలాగెట్టు కాపాడద్దు ఇలాగే. రంగులేస్తున్నావు వినాయకుడికి, దాంతో వేస్తున్నావా? వేసుకోండి, ఆడుకోండి. రేపు పొద్దున స్కూల్ ఉందా? రేపు పొద్దున సెలవు కదా, వినాయక చవితి కదా. సరే ఆడుకోండి అమ్మ. కడగాల కరివేపాకు ఇది
అడుగుతాను ఇక్కడ.
ఆల్రెడీ మొన్న కట్ చేసి పెట్టావుగా. ఇది పకోడీ పిండి ఇది ఇందులో కలుపుతావా? ఖాళీగా ఉంటుందా?
ఇదేదా?
దాకా కలుపుతావా? ఇది చక్కగా బాగుంది కదా, అవి మనది స్టీల్ వదిలేసేసి దాకా అంటావు.
ఎందుకని పెడితే పెద్ద ఎందుకు?
సరే నీ ఇష్టం. ముందు అది చేసేసేసి అప్పుడు
అలాగే.
ఇదైట ఏంటి మళ్ళీ కెమెరా ఇటు ఎడితే మళ్ళీ అటు వెళ్తావు, ఇటు ఎడితేనేమో అటు వెళ్తావు.
నేను చేస్తాను.
అదేంటి
ఎలా ఉందండి పప్పు? సేట.
షాట్ ఎక్కడ ఉందో చూడు.
అసలు పప్పు తెస్తావు కానీ నీ మానాన్ని నువ్వు వచ్చేస్తావు, పప్పు ఎలా ఉందో కూడా చూసుకోవయ్యి.
మొన్న తెచ్చినప్పుడు నువ్వు కూడా చూసావు కదా, బాగానే ఉంది కదా.
అదే.
ఆ గడ్డలాగా ఉన్నది తీసి, ఆ గడ్డలాగా ఉన్నదే మొత్తం
తడిసినట్టు తడిసినట్టు ఉంది.
తడిచినట్టుగా ఇందులో పురుగులు ఉంటాయి. ఇందులో పురుగులే ఉన్నాయి, తీసే. ఇదిగో
తీసాను ఇగో. సెరుగుతానే.
ఈ పురుగులే తీసి పడదాం.
ఏంటి?
గడ్డలాగా ఉన్నాయి పురుగులే ఇందులో, గడ్డలు ఉన్నాయి పురుగులే ఉంటాయి.
ఏది లేదు కేరళ.
తీసి గడ్డలు పాడేసేసి మామూలు దద్ద చెరిగాక అవన్నీ పోయి సగ్గు బాగుంది. ఇది
నీట్గా ఉంది.
నీట్గా ఉంది. ఇలా చెరుక్కోవాలి నువ్వు ఎప్పుడైనా నేను లేనప్పుడు ఇలాగ శుభ్రంగా చెరుక్కుని. ఒక గ్లాస్కి బియ్యం ఎన్ని వస్తావు?
రెండు.
కొంతమంది మూడేమంటున్నారా?
ఏంటని చెప్పు.
నాకు తెలదు, నీ లెక్క నువ్వు ఎన్ని వేసుకుంటావు పోసుకో.
రెండు.
ఇదిగో ఇందులో మెంతులు ఉంటాయి చూడు,
ఇందులో
నేను తెచ్చిన పొట్ల మీదే అందులో మెంతులు ఉంటాయి చూడు.
ఇదిగో. ఇవన్నీ ఏంట గ్లాసులా?
ఏంటి గ్లాసులు అవన్నీ అక్కడ ఇది గిన్నె ఎత్తే చాలు. ఇంకా తగ్గించిన చాలులే, పక్కన పెట్టి తర్వాత చూసుకోవచ్చు. మన పని అయిపోయాక అన్నీ తాతీగా చదువుకోవచ్చు.
అలాగే అయిపోయింది. డస్ట్బిన్ ఉంది. ఇంకా
ఇప్పుడు నువ్వు నానబెట్టేది పిండి ఎన్ని రోజులు వద్దా?
2 రోజులు 3 రోజులు వద్దు మాకు, ముగ్గురమే కదా.
అదే 3 అట్లు వేస్తున్నావు రోజుకి. శుభ్రంగా కడిగేసేసి అది మంచినీళ్ళతో నానబెట్టు. సరిపోతాయా? ఇది కలిపేస్తానంటున్నారా? కలిపి
తోట చేస్తాను.
20 రూపాయలది సరిపోద్ది కలిపి. ఏమన్నా మిగిలితే పొద్దున్నే పిల్లలు తింటారు. ఓసారి చూడు అసలు ఎలాగుంది ఏంటో.
అందుకే చూస్తున్నాను పోతలే.
బాగానే ఉందిగా. బాగానే ఉంది, శుభ్రంగానే ఉంది.
నీట్గానే ఉంది.
ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కరివేపాకు. నేను పిసుకుతా నాకు ఉల్లిపాయలు నీకు నలగవు, నేను పిసుకుతానే.
వీడియో ఆపేదాకా నేను కలుపుతాను.
ఈ ఫోన్ వచ్చేసి రాజు మొన్న ఇది 16,000 పెట్టుకున్నాను. ఇది ఈ ఛానల్, ఈ ఫోన్లో ఒక ఛానల్ ఉంది.
హ్మ్.
నేను వీడియో తీస్తున్నాను చూడు. ఈ ఫోన్లోనేమో సత్యవతి A VILLAGE WOMAN అని ఛానల్ ఉంది.
హ్మ్. హ్మ్.
ఈ ఫోన్లో వచ్చేసి సత్యవతి ABBULU VLOGS అని ఆ ఛానల్ వచ్చేసి ఇందులో ఉంది.
అదేలే.
ఇప్పుడు నీకు ఇస్తున్నాను ఫోన్ ఇది. ఇందాక నేను నీకు చెప్పాను కదా మీ ఇంటికి వచ్చి ఫోన్ రీస్టోర్ చేసి ఫోన్లో ఉన్న సిమ్ తీసేసాను.
హ్మ్. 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 హ్మ్.
ఫోన్ రీస్టోర్ చేసేసాను, అసలు ఏమి రావు. ఇదిగో టైం కూడా మారిపోయింది చూసావా.
హ్మ్.
నువ్వేం చేస్తావంటే ఇందులో నీ సిమ్ వేసుకుని జీమెయిల్ అకౌంట్ క్రియేట్ చేసుకుంటే మళ్ళీ నీకు అన్నీ కొత్తగా వస్తాయి.
హ్మ్.
నేను ఇది కొన్నప్పుడు ఎంత అనుకుంటున్నావు ఫోను?
హ్మ్.
18,500.
అమ్మోయ్!
నేను మొన్న తప్పు చెప్పాను, 8,000 అని. 8,000 కాదు, 18,500. Oppo F19s, Oppo F19s ఇది నేను కొన్నప్పుడు 18,000. సరే నువ్వు ఆ ఫోను నువ్వు పొలమట్టుకు వెళ్తుంటే ఇంటికాడ మీ ఆవిడకి చూసుకుంటావు లేదంటున్నావుగా, ఇందులో సిమ్ వేసుకుని బ్యాలెన్స్ చేసుకుని చూసుకో.
అవును.
మాకు 2 ఫోన్లు ఉన్నాయి, ఈ ఫోన్ ఒకటి ఆ ఫోన్ ఒకటి. నేను ఇది పొలమట్టుకు వెళ్తాను, ఈ ఫోన్ ఇంటికాడ ఉంటుంది. ఇదిగో ఈ ఫోన్ నువ్వు జాగ్రత్తగా వాడుకో, బ్యాలెన్స్ చేయించుకుని. ఇదిగో సరే, డాక్టర్ గారి ఇంటికి వెళ్తాను అంటున్నావుగా, ఏమైంది?
హ్మ్. పిల్లకి వామిటింగ్స్ అని
ఆ స్కూల్ నుంచి తీసుకొచ్చానన్నావు.
స్కూలు వామిటింగ్ చేసుకుందంట.
మా పిల్లలు అంతే, ఒక్కోసారి జ్వరం వచ్చి చేస్తుంటే ఇంటికి తీసుకొచ్చి నేను చాలాసార్లు చేయించాను.
ఆ!
సరే ఇదిగో మన తాతయ్యగా మాట్లాడుకుందాం విషయం గురించి.
హ్మ్. సరే సరే.
పకోడీ మాడిపోతుంది అంటుంది, జాగ్రత్తగా తీసుకెళ్ళా.
ఆల్రెడీ మారిపోయింది ఉంది.
తీస్తుండు. సరే వేసేస్తుండు,
ఎంతసేపు అయింది నేను కేకేసి?
పర్లేదు వేసేసుకో, ఏమవుద్ది. ఆల్రెడీ నేను రాజు పకోడీ తింది దగ్గర ఇట్రా
ఇప్పుడు వద్దులేరా, కానీ నేను
రారా. సరే వెళ్ళు అయితే.
జ్వరం ఉండదు కదా.